కొందరు అనుకుంటూ ఉంటారు, నాకు అన్నీ వచ్చు, అంతా తెలుసు, రివిజన్ చెయ్యమంటే మాత్రం చెయ్యరు. కానీ పరీక్షలో మాత్రం 100కి 100 మార్కులు రావు, తక్కువ వస్తాయి. ఎందుకు ఇలా అయింది అని చెక్ చేసుకుంటే తప్పులు దొరుకుతాయి. అదే మీరు చాలాసార్లు రివిజన్ చెయ్యడం వలన ఈ తప్పులు అనేవి ఎగ్జామ్లో చెయ్యరు. అప్పుడు 100కు 100 సాధిస్తారు. మనం నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా చాలా ఓపికగా ఉండాలి. ఓపికగా చదవాలి మరియు అవతలి వ్యక్తులు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవాలి. అదే ఓపిక లేకపోతే మీరు చదివింది మననం చెయ్యలేరు. అలా చెయ్యనప్పుడు మీరు ఆశించిన ఫలితం మిమ్మల్ని నిరాశేపరుస్తుంది. Practice and patiency రెండు పదాలు పీతోనే స్టార్ట్ అవుతాయి. రెండు పదాలలోని అక్షరాలు 8. ఈ రెండింటికీ గల అవినాభావ సంబంధం ఎలాంటిదంటే, మీరు ఒక జవాబు నేర్చుకున్నారు. రెండుసార్లు చదివాక మీరు చిన్న చిన్న తప్పులతో దానిని నేర్చుకున్నారు. మళ్ళీ ఇంకోసారి చదివారు. ఈసారి తప్పుల సంఖ్య తగ్గింది. ఈసారి మళ్ళీ చదవకుండా ఎన్నిసార్లు చదవాలి, అయినా చిన్న తప్పులే కదా అని వేరే జవాబు చదువుతారు. అనుకోకుండా ఎగ్జామ్లో అదే ప్రశ్న 5 మార్కులకి వచ్చింది. మీరు వ్రాశారు. పేపర్ కరెక్షన్ అయిపోయి క్లాస్లో టీచర్ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేశాక మీ పేపర్లో ఆ క్వశ్చన్కి 5కు 5 రాలేదు, 3కు 5 వచ్చాయి. అప్పుడనిపిస్తుంది, ఇంకొక్కసారి చదివి ఉంటే నాకు 5కు 5 వచ్చేవి అని మిమ్మల్ని మీరే తిట్టుకుంటారు. అంటే మీరు ఓపికగా ఆ ఆన్సర్ని మరో 2 లేదా 3 సార్లు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు పర్ఫెక్ట్ అయ్యేవాళ్లు, 5కు 5 వచ్చేవి. పేషెన్సీ లేకపోతే ప్రాక్టీస్ చెయ్యలేరు. అందుకే దేనికైనా ఓపిక ఉండాలి. మీకు ఒక కథ చెప్తాను. ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ ఉండేవాడు. తను ఫ్రెండ్స్ దగ్గర మిమిక్రీ చేస్తుంటే అందరూ ఎంజాయ్ చేసేవారు. కొందరు సలహాలు కూడా ఇచ్చేవారు. ఏమని అంటే, నీవు సినిమాలో ట్రై చేయవచ్చు కదా, లేదా టీవీ షోలో పార్టిసిపేట్ చేయవచ్చు కదా అని. సినిమాలో అంటే అవకాశాలు చాలా తొందరగా రావు. ముందు టీవీ షోలో పాల్గొందామని మహేష్ చాలాసార్లు ఆడిషన్స్కి అటెండ్ అయ్యేవాడు. కానీ సెలెక్ట్ అయ్యేవాడు కాదు. ఇలా చాలాసార్లు ప్రయత్నించి ఫెయిలయ్యి విసుగెత్తి, వాళ్ళు మనలాంటి టాలెంట్ ఉన్న వాళ్లను సెలెక్ట్ చెయ్యరు, దీనికి కూడా రికమెండేషన్స్ ఉండాలేమో అనుకుని విసుగుతో చివరిసారిగా ప్రయత్నిద్దామని మహేష్ ఒక టీవీ ఆడిషన్స్కి వెళ్ళాడు. మహేష్ పర్ఫార్మెన్స్ అయిపోయాక చాలా దిగాలుగా స్టేజ్ దిగుతుంటే వన్ ఆఫ్ the judge అతన్ని పిలిచి, నీతో మాట్లాడాలి, ఇక్కడే కూర్చుని మిగిలిన వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ చూడు అని చెప్పాడు. తరువాత ఆ జడ్జ్ మహేష్ని టీవీ షోకి సెలెక్ట్ అయిన వాళ్లకు సపోర్టుగా ఉంటూ వాళ్ళు ఎలా చేస్తున్నారో గమనిస్తూ ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. మనీ మాత్రం వాళ్ళు ఇవ్వరు అని చెప్పాడు. 3 సంవత్సరాల తరువాత మహేష్ చాలా పెద్ద మిమిక్రీ ఆర్టిస్టుగా అటు సినిమా మరియు టీవీ షోస్తో చాలా దేశాలలో కార్యక్రమాలు నిర్వహిస్తూ బిజీ అయిపోయాడు. Now he is the one of the biggest celebrity. ఒకరోజు ఇంటర్వ్యూ ఇస్తూ ఈ సంఘటన గుర్తు చేసుకుని ఆ జడ్జి నన్ను కూర్చుని వాళ్ళు చేసేది గమనిస్తూ పని నేర్చుకోమన్నాడు. అప్పుడు నేను గమనిస్తూ ఉంటే నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదో నాకు అర్థమయ్యింది. ఒకవేళ నేను సెలెక్ట్ అయి ఉంటే నా టాలెంట్ని ప్రూవ్ చేసుకునేవాణ్ణి కాను, ఇలా మీకు ఇంటర్వ్యూ ఇస్తూ ఉండేవాడిని కాను అని ఆ జడ్జికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. దీన్ని బట్టి మీ లోపాలు మీకు అర్థం కావు. ఎవరైనా ఎదుటివారి తప్పులను వేలెత్తి చూపగలరు, కాని తమ తప్పులను గమనించలేరు. మహేష్ ఓపికతో చాలా వరకు ఇతరులు చేస్తుంటే గమనించి వారికి తనకి మధ్య వ్యత్యాసాన్ని కనుగొని ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఒక పెద్ద స్టార్గా ఎదిగాడు. అదే తను నాకు తెలియని విద్య ఇది, నేను గమనించడం ఏంటి, నేర్చుకోవడం ఏంటి, వాళ్లకు సపోర్టుగా ఉండడం ఏంటి అనుకుంటే మహేష్ ఇలా ఎదిగి ఉండగలడా? మీరే ఆలోచించండి. ఇదే విషయం గురించి మీ దగ్గరకు వద్దాం. నేనొకరోజు మా స్టూడెంట్స్కి ఒక ఆన్సర్ ఇచ్చి వ్రాయండి అని చెప్పాను. దానికి సార్ మేము దీనిని లాస్ట్ మంత్ 3 సార్లు టెస్ట్ వ్రాసాం, మళ్ళీ ఎందుకు అని విసుక్కున్నారు. నేను ఇప్పుడు ఎగ్జామ్ ఉంది కదా, ఒకసారి ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది, వ్రాయండి అని చెప్పాను. వాళ్ళు కాన్ఫిడెంట్గా మేము 100% ఎగ్జామ్లో వస్తే వ్రాస్తాం సార్, ఏ చిన్న మిస్టేక్ లేకుండా అని సమాధానం చెప్పారు. ఇంకా చేసేది ఏమీ లేక ఓకే మీ ఇష్టం అన్నాను. సేమ్ ఆన్సర్ ఎగ్జామ్లో వచ్చింది. కానీ 60 మంది స్టూడెంట్స్లో ఒక 10 మంది స్టూడెంట్స్ కూడా దానిని పర్ఫెక్ట్గా వ్రాయలేకపోయారు. కొంచెం ఓపికతో అప్పుడే వ్రాసి ఉంటే మరోసారి ప్రాక్టీస్ అయినట్టుండేది, తప్పు జరిగి ఉండకపోయేది. ఎవరైనా సంఘటన జరిగిన తరువాత బాధపడతారు. ముందు జాగ్రత్త పడండి అని ఎవరైనా చెబితే వాళ్లను చులకనగా చూస్తారు. అందుకే నేను చెబుతున్నాను, దేనికైనా ఓపిక ఉండాలి. చదవడానికైనా, లైఫ్లో ఎదగడానికైనా పేషెన్సీ, ప్రాక్టీస్ చాలా ముఖ్యం.